హాయ్ అండి, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga videos. ఈరోజు మన రెసిపీ జ్యూసీ నూడిల్స్ అండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా ఈవినింగ్ స్నాక్ అయినా ఈజీగా చేసేయచ్చండి. మార్నింగ్ టిఫిన్లా తిన్నా కూడా హెవీగా ఉండదన్నమాట, అంత సింపుల్ డిష్ అనమాట. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని హాఫ్ లీటర్ వరకు వాటర్ని రోలింగ్ బాయిలింగ్ చేసుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత దానిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నూడిల్స్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి చాలా తక్కువ యాడ్ చేసుకోవాలండి. వాటర్ ఈ విధంగా మరిగిన తర్వాత నూడిల్స్ వేసుకుని బాగా కుక్ చేసుకోవాలి. నూడిల్స్ బాగా కుక్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి స్ట్రైనర్ పెట్టుకుని వాటర్ని డ్రైన్ అవుట్ చేసుకోవాలి. ఈ నూడిల్స్ దగ్గరగా స్టిక్కీగా అయిపోకుండా పైన చల్లటి వాటర్ని ఇలా వేసుకుంటే మొత్తం అనేది నూడిల్స్ సపరేట్ అయిపోతాయండి, అతుక్కోకుండా ఉంటుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న నూడిల్స్ని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, అలాగే అతుక్కోలేదు కదా నూడిల్స్. అలాగే స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ క్యారెట్ నేను 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నానండి. క్యారెట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేస్తున్నాను. గ్రీన్ చిల్లీ ఒకటి కానీ రెండు కానీ యాడ్ చేసుకోండి, మీ కారానికి సరిపడా. వీటితో పాటు బీన్స్ కానీ లేదా బఠానీ కానీ మీ దగ్గర ఏ ఉంటే అది యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ రెండు యాడ్ చేసుకున్నాను. అలాగే దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే పావు టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకుని 2 మినిట్స్ టాస్ చేసుకోవాలి. ఈ వెజ్జెస్ కూడా టాస్ చేసుకున్న తర్వాత ముందుగా కుక్ చేసి పెట్టుకున్న నూడిల్స్ని యాడ్ చేసుకుని మరో 2 మినిట్స్ పాటు టాస్ చేసుకోవాలి. నూడిల్స్ ఎక్కువగా కలిపేయకుండా ఇలా ఫ్లిప్ చేస్తే సరిపోతుందండి. ఎక్కువగా ఫ్లిప్ చేయడం వల్ల కట్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నూడిల్స్ మసాలా ఉంటుంది కదండి, ఆ నూడిల్స్ మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు బయట వేరే నూడిల్స్ ఏమైనా తీసుకుంటే కనుక బయట మ్యాగీ మసాలా అని చిన్న ప్యాకెట్ ఉంటుందండి 5 రూపీస్ది, సో అదైనా యాడ్ చేసుకోవచ్చు. నూడిల్స్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మీకు ఈ నూడిల్స్ ఎంత జ్యూసీగా కావాలనుకుంటే అంత మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోండి. నేను యాడ్ చేసుకున్న వాటర్ వచ్చేసి 200 ml వరకు యాడ్ చేసుకున్నానండి. మీకు ఎక్కువగా కావాలనుకున్నా కూడా కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మరొక 2-3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. నూడిల్స్ ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని మరొక నిమిషం పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ నూడిల్స్లో వాటర్ని యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చండి, లేదంటే అలానే తినేయచ్చు, అది మీ ఆప్షనల్ అనమాట. సో ఇలా సింపుల్గా మీలో ఎవరైనా ట్రై చేస్తారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. ఇంతేనండి, టేస్టీగా జ్యూసీ నూడిల్స్ ఎలా చేసుకోవాలో చూసారు కదా. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారండి. సో మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Bye.